వార్షిక తనిఖీల్లో భాగంగా విశాఖపట్నం రేంజ్ డీఐజీ శ్రీ గోపీనాథ్ జట్టి, ఐపీఎస్ ఆగస్టు ఇరవై మూడున విజయనగరం రెండవ పట్టణ పోలీస్ స్టేషన్ను సందర్శించారు. విజయనగరం డీఎస్పీ ఎం శ్రీనివాసరావు మరియు ఇతర పోలీస్ అధికారులు రేంజ్ డీఐజీ శ్రీ గోపీనాథ్ జట్టి, ఐపీఎస్కి స్వాగతం పలికి పుష్పగుచ్చం అందించగా, డీఐజీ పోలీస్ సిబ్బంది నుంచి గౌరవ వందనం స్వీకరించారు. అనంతరం విశాఖపట్నం రేంజ్ డీఐజీ గోపీనాథ్ జట్టి మరియు జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్ పోలీస్ స్టేషన్ ఆవరణలో మొక్కలు నాటారు. ఈ వార్షిక తనిఖీల్లో విశాఖ రేంజ్ డీఐజీ గోపీనాథ్ జట్టి, ఐపీఎస్ వెంట జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్, డిఎస్పీ ఎం శ్రీనివాసరావు, ఎస్పీ సిఐ ఏవి లీలారావు, రెండవ పట్టణ సిఐ టి శ్రీనివాసరావు మరియు ఇతర పోలీసు అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
ఆ, ఈ విజయనగరం two town police station inspection చేయడానికి రావడం జరిగింది. సో పోలీస్ స్టేషన్ పనితీరు, పోలీస్ స్టేషన్లో ఉన్నటువంటి రికార్డ్స్ మెయింటెనెన్స్, అదేవిధంగా ఈ పోలీస్ స్టేషన్ బయట లా అండ్ ఆర్డర్ కంట్రోల్ చేయడంలో కానీ, క్రైమ్ ప్రివెన్షన్ చేయడంలో కానీ, అదేవిధంగా ట్రాఫిక్ రిలేటెడ్ ఇష్యూస్లో ఈ ఏరియాలో స్లమ్స్ కూడా ఎక్కువగా ఉన్నాయి కాబట్టి ఆ ప్రాంతాల్లో పోలీసింగ్ ఎలా ఉందనేటువంటి దాని మీద ఇప్పటివరకు సమీక్షించాము. సో పోలీస్ స్టేషన్ పనితీరు బాగుంది. ఇక్కడ పనిచేస్తున్నటువంటి ఇన్స్పెక్టర్ కూడా చాలా ఆ, విషయాల్లో ఆయన ప్రోగ్రెస్ రిపోర్ట్ కూడా ఇప్పుడే పరిశీలించడం జరిగింది. సో చాలా విషయాల్లో ఒక మోడల్ పోలీస్ స్టేషన్ లాగా ఆ, ఆయన పనిచేస్తున్నారు. వాళ్ళ సిబ్బందితో కూడా నేను ఇంటరాక్ట్ అవ్వడం జరిగింది. సో ఓవరాల్గా this police station is performing very well. So I appreciate the inspector and then other staff of this police station. అదేవిధంగా మిగతా రెగ్యులర్ పోలీసింగ్కి వచ్చేటప్పటికి, సో విజయనగరం జిల్లాలో ఈ గాంజాకు సంబంధించి కానీ, గాంజా రిలేటెడ్ అదర్ వర్క్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఆ, చాలా బాగా జరుగుతున్నాయి. ఈ సంకల్పం ప్రోగ్రాం కింద రాష్ట్రంలోనే highest number of programs, awareness programs conduct చేయడం, దాంతోపాటు ఈ గంజాయి స్మగ్లింగ్లో కానీ, ట్రాన్స్పోర్టేషన్లో కానీ, అదేవిధంగా ఎవరన్నా పెడ్లర్స్ కానీ కన్జ్యూమర్స్ ఉంటారో వాళ్ళందరినీ కూడా టైం టు టైం ఐడెంటిఫై చేసి వాళ్ళ మీద తక్షణమే చర్యలు తీసుకోవడంలో కూడా విజయనగరం జిల్లా ముందంజలో ఉంది. దానికి ఎస్పీ గారిని, మిగతా వాళ్ళ అధికారులందరినీ కూడా నేను ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. దాంతోపాటు చాలా వరకు రోడ్ యాక్సిడెంట్స్ వీటిలో కొంత రిడక్షన్ అనేటువంటిది కంపారిటివ్గా ఒక గత ఇయర్స్తో పోలిస్తే కొంత తగ్గింది. ఈ క్రైమ్ అగెనెస్ట్ ఉమెన్కి సంబంధించి కూడా, అంటే మహిళలు, చిన్నపిల్లల మీద జరిగేటువంటి నేరాలకు సంబంధించి కూడా ఆ క్రైమ్ కొంత తగ్గుముఖం పడడం, అదేవిధంగా కన్విక్షన్స్ వచ్చేటప్పటికి లాస్ట్ ఇయర్లో మనకి ట్వంటీ ఫైవ్ కేసెస్లో ఈ మహిళలపైన జరిగినటువంటి అత్యాచారాలకు సంబంధించి ఈ కన్విక్షన్స్ రావడం జరిగింది. దాంట్లో లైఫ్ ఇంప్రిజన్మెంట్, అదేవిధంగా twenty five twenty years imprisonment వచ్చినటువంటి కేసెస్ కూడా ఎక్కువగా ఉన్నాయి. సో రాబోయే రోజుల్లో కూడా ఈ ట్రయల్ కేసెస్ అన్నింటిని కూడా ప్రాపర్గా మానిటర్ చేసి, సత్వరంగా ట్రయల్ అంతా కూడా కంప్లీట్ చేసి, ఆ కేసెస్ అన్నింటిలో కూడా కన్విక్షన్స్ వచ్చి బాధితులకు న్యాయం జరిగేటువంటి విధంగా ఆ, చూడాలని చెప్పి అందరికి కూడా ఆదేశాలు జారీ చేయడం జరిగింది. దీంతో పాటు మనకు సైబర్ క్రైమ్ అనేటువంటిది ఎక్కువగా మనకు జరుగుతా జరుగుతుంది. ఆ కేసెస్ కూడా పెరుగుతున్నాయి. దానికి సంబంధించి కొంతవరకు ఆ, పోలీస్ డిపార్ట్మెంట్లో ఇప్పుడిప్పుడే ఆ నేరాల యొక్క ఇన్వెస్టిగేషన్కి సంబంధించి కానీ, అక్కడ ఫ్రీజ్ అయినటువంటి అమౌంట్స్ ఏవైతే ఉన్నాయో వాటిని బాధితులకి ఇప్పించడం కానీ, వాటిలో కొంత ప్రోగ్రెస్ అనేటువంటిది కనిపిస్తుంది. బట్ ఇంకా ఎక్కువగా చేయాల్సినటువంటి అవసరం ఉంది కాబట్టి దానికి సంబంధించి మా అధికారులందరూ కూడా ఎప్పటికప్పుడు ఈ ట్రైనింగ్ కండక్ట్ చేయడము, వాళ్ళకి కావాల్సినటువంటి టూల్స్ ఇవన్నీ కూడా ఎస్పీ గారు ఆయన స్వతహాగా పర్యవేక్షిస్తున్నారు. కాబట్టి ఆ కేసుల్లో కూడా రాబోయే రోజుల్లో మరింత ప్రోగ్రెస్ ఉండేటువంటి విధంగా ఆ యాక్షన్ ప్లాన్ తయారు చేసుకోమని కూడా మా అధికారులు.